హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. Kadapa రెడ్డెమ్మతో పెట్టుకుంటే అంతే, కడప మేయర్ పోస్ట్ ఊస్ట్ అయిపోయిందండి. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కడప కార్పొరేషన్ మేయర్ సురేష్ బాబుపై అనర్హత వేటు పడింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే గతంలోనే సురేష్ బాబుపై ప్రభుత్వం అనర్హత వేటు వేసింది. కానీ ఆయన కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్నారు. మేయర్ పదవిని మళ్లీ పొందారు. అయితే ఇప్పుడు తాజాగా పురపాలక శాఖ మరో ఉత్తర్వులను జారీ చేసింది. దీంతో ఆయన పదవి నుంచి తప్పుకోలేని అనివార్య పరిస్థితి ఎదురైంది. కేవలం సురేష్ బాబును పదవి నుంచి తప్పించాలన్న పంతంతోనే ఇదంతా జరిగినట్లయితే అనుకుంటున్నారు వైసీపీ వర్గాలు. మరీ ముఖ్యంగా కడప ఎమ్మెల్యే రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం అనుకోవచ్చు. సో ఇప్పుడైతే మొత్తానికి కడప మేయర్ గారు కడప ఎమ్మెల్యే పవర్కి ఊస్ట్ అయిపోయారనుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా కడప కార్పొరేషన్లో ఒక ఆనవాయితీ కొనసాగుతూ వచ్చింది. మేయర్ సీటు పక్కనే ఎమ్మెల్యేకు ఒక కుర్చీ కేటాయించడం జరుగుతూ వచ్చింది. 2021 ఎన్నికల్లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కడప మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సురేష్ బాబు మేయర్ అయ్యారు. అప్పట్లో స్థానిక ఎమ్మెల్యేగా అంజద్ బాషా ఉండేవారు. ఆయన మంత్రితో పాటు డిప్యూటీ సీఎం హోదాలో ఉండేవారు. ఈ క్రమంలో మేయర్ సురేష్ బాబు కుర్చీ పక్కనే అంజద్ బాషాకు కుర్చీ వేసేవారు. ఆయన సమావేశాలకు రాకున్నా ఆ కుర్చీ అలానే ఉండేది. కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, స్థానిక ఎమ్మెల్యేగా రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి గెలవటంతో మేయర్ పక్కనే ఉండే కుర్చీ తొలగించారు. అప్పటి నుంచి వివాదం కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మేయర్ ఆ పదవిలో ఉండకూడదని భావించారు రెడ్డెప్ప మాధవి గారి రెడ్డి. ఇందుకు తగిన సమయం కోసం వేచి చూశారు మాధవిరెడ్డి గారు. అయితే వైసీపీ నేత అరాచకాలు కడపలో మితిమీరిపోయాయి. మేయర్ సురేష్ బాబు కడప నగరంలో నామినేట్ పద్ధతిన తమ కుటుంబ సభ్యులకు పెద్ద ఎత్తున పనులు అప్పగించారు. అయితే దీనిపై అధ్యయనం చేసిన పురపాలక శాఖ నిజమేనని తేలడంతో ఆయనపై మే నెలలోనే అనర్హత వేటు వేసింది. అయితే కోర్టుకెళ్లి మరీ ఈ ఉత్తముడు స్టే తెచ్చుకున్నాడు. అయితే తాజాగా మరోసారి నిబంధనలు ఉల్లంఘించారంటూ తేల్చిన పురపాలక శాఖ అనర్హత వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మేయర్ పీఠాన్ని అడ్డం పెట్టుకుని సొంత కుటుంబానికి కాంట్రాక్టులు ఇచ్చిపుచ్చుకున్నారు సురేష్ బాబు. ఆయన కుటుంబ సభ్యులు అక్రమంగా టెండర్లు పాడినట్లు పొందినట్లు కూడా తేలడంతో పురపాలక శాఖ ఈ నిర్ణయానికి వచ్చింది. అయితే ఇప్పుడు హైకోర్టు ఆదేశాలతో వేటు వేయటంతో సురేష్ బాబు సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉందని, కేవలం ఎమ్మెల్యేతో లొల్లి పెట్టుకోవడం వల్లే సురేష్ బాబుకి పరిస్థితి వచ్చిందని వైసీపీ నేతలు వాపోతున్నారు. మరి చూడాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కడప వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో. ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.